నరసరావుపేట వన్ టౌన్ ఎస్సై అరుణారెడ్డిపై ఎస్పీకి ఫిర్యాదు చేశారు నరసరావుపేటకు చెందిన మైనర్ బాలిక కుటుంబం. నరసరావుపేటకు చెందిన సుబాని అనే వ్యక్తి 2 నెలల నుండి ప్రేమ పేరుతో వేధిస్తున్నాడని మైనర్ బాలిక కుటుంబం ఆరోపించింది. ప్రేమించకపోతే ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో అసభ్యకరంగా పెట్టి యాసిడ్ పోటీ చంపేస్తానని యువకుడు బెదిరిస్తున్నాడు. సుబాని, అతని స్నేహితుడు వేధింపులు భరించలేక నరసరావుపేట వన్ టౌన్ పిఎస్ లో ఈ నెల 10న బాలిక తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ఎస్ఐ అరుణారెడ్డి సుబానీకే వత్తాసు పలుకుతూ తమ పట్ల అసభ్యకరంగా మాట్లాడుతున్నారని బాలిక కుటుంబం ఆరోపించింది. కేసు నమోదు చేసి న్యాయం చేయాలని ఎస్పీ శ్రీనివాసరావుని వేడుకున్నారు మైనర్ బాలిక కుటుంబం.
తిప్పితే ఈ మౌలాలి అనే అతను మమ్మల్ని ఇంటి దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కళ్ళు మస్తాని అనే ఆమె, సల్మా అనే ఆమె, అబ్దుల్ అనే ఆమె, అబ్దుల్ అనే అతను, రింగా అనే అతను, వీళ్ళందరూ మమ్మల్ని బెదిరిస్తున్నారండి.
మస్తాను, సల్మా, అబ్దులు, రింగా,
ఇందులో ఈయన ఎందుకు వచ్చాడో మాకు అర్థం కాలే. ఎంఐఎం పార్టీ మౌలాలి ఎందుకు వచ్చాడో మాకు అర్థం కాల. మా పాప విషయంలో ఆయన ఎందుకు ఎంట్రీ ఆడో కూడా మాకు అర్థం కాలేదు. ఆయన ఎందుకు వచ్చాడో మాకు తెలీదు. మాకు మేము ఆడపిల్లకి న్యాయం జరగాలని పోలీస్ స్టేషన్కి వెళ్ళినా అక్కడ జరగల. మాకు అక్కడ కూడా వాళ్ళకి ఎగస్ట్గా మాట్లాడారు కానీ మాకు ఎగస్ట్గా మాట్లాడారు కానీ మాకు న్యాయం జరగలేదు అక్కడ. అందుకని న్యాయం కోసం ఇక్కడికి వచ్చాం.
అరుణ మేడం అనేది అస్సలు మాకు బెదిరించి మాట్లాడుతున్నారండి.
అక్కడ న్యాయం జరగలేదని ఇక్కడికి వచ్చాం.
ఎస్ఐ గారు మాత్రం బెదిరించి మాకు మాట్లాడుతున్నారు.
ఇక్కడ కూడా సార్తో కానీ మాకు న్యాయం జరగకపోతే ఎస్పీ సార్తో కూడా నేను మా పాప అసలు ఇక్కడ చచ్చిపోతామండి.
కుటుంబం మొత్తం చచ్చిపోతాం. ఇంకా
నేను చెప్పాలనుకుంది అది. మాకు న్యాయం జరగకపోతే మేము ఏం చేయాలనుకుంటున్నాం అంటే మేము చచ్చిపోవాలనుకుంటున్నాం. అది
మా మనవరాలు అనిపిస్తున్నాయి. మేము వెళ్తే మాకు కూడా కొట్టి వాళ్ళు మా మీద రిటర్న్ కేసు పెడితే వాళ్ళు తీసుకున్నారు. మా కేసు ఎందుకు తీసుకున్నారంటే మేము తీసుకోమన్నారని అరుణ మేడం గారు, ఎస్ఐ గారు మేము తీసుకోము, ఏం చేసుకుంటాం చేసుకోపో, మా పాపకి శీల పరీక్ష చేపిస్తారు.
మా పాపకి శీల పరీక్ష చేపిస్తారంట. ఎలా చేపిస్తారో చేపించాలి వాళ్ళు.
ఎందుకు చేపిస్తారు మా పాపకి? ఎందుకు చేపిస్తారు మా పాపకి?
14 ఏళ్ల పిల్లని ఎలా మీరు శీల పరీక్ష చేపిస్తారు?
అందుకని మేమేం తెలుసుకున్నాం అని చెప్పి మేము దిగామండి. ఇప్పుడు మేము ఎస్పీ గారి దగ్గరకు వచ్చింది అందుకు.
ఏముందని చేపిస్తారు? పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్తే చేసే న్యాయం ఇదేనా? ఇంకా ఇన్ని ఇన్ని కేసులు ఇంత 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 మీడియాలు పెడుతున్నారు కదా, అందరి దగ్గరకు వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి సమాధానం చెప్పండి, మేము ఉన్నాం మేము ఉన్నాం అంటున్నారుగా. 24 గంటలు దేనికున్నారండి? 24 గంటలు మీరు మమ్మల్ని తిట్టడానికా? చేయని తప్పు చేసామని ఒప్పుకోవటానికా మేము పోలీస్ స్టేషన్కి వస్తుంది? మీరు ఒప్పిటానికి ఉన్నారా పోలీసు వాళ్ళు?
ఇప్పుడు అమాయకులు చచ్చిపోవటమేనండి. ఇంకా ఆడోళ్ళ
మా ఓటోళ్ళు మీ దగ్గరకు వచ్చేది ఎందుకండి? న్యాయం జరగాలనే కదా. అసలు ఇంతంత వాళ్ళు వచ్చారని మీ దగ్గరకు వస్తే మీ దగ్గర న్యాయం జరగక, ఇళ్ల దగ్గర న్యాయం జరగక ఇంకెక్కడ ఎక్కడికి వెళ్తామండి? పిల్లల్ని తీసుకొని ఎక్కడికైనా పోతామా చచ్చిపోమని? లేకపోతే ఎక్కడికైనా మమ్మల్ని చంపాలని పోలీస్ స్టేషన్ ఏమైనా పెట్టారా? నేను చెప్పాలనుకుంటేనండి, నాకు అసలు ఈ 10 రోజుల నుంచి మేము పడ్డ నరకం, మమ్మల్ని బజార్లో ఈడ్చిన ఈడ్చులకి మేము ఎప్పుడో చచ్చిపోవాల్సిన వాళ్ళం ఇప్పుడు దాకా బతుకున్నాం. ఇప్పుడు కూడా మాకు న్యాయం జరగకపోతే సచ్చేది మాత్రం ఖాయం. ఇందులో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి నేను ఇదే చెప్తున్నా, ఇది ఎంత ముందు చూస్తారో, ఎక్కడికి పోయిద్దో, ఎవరు చూస్తారో నాకు సంబంధం లేని విషయం. మా పాప ద్వారా 14 ఏళ్ల పాపకి ఇంత బజార్ ఎక్కించారంటే ఇంకా పెద్దోళ్ళు ఇంకా పెద్దోళ్ళు ఉంటే చంపేస్తారండి.
ఇంకా స్కూల్కి వెళ్ళవు పిల్లలు ఎవరు స్కూల్కి వెళ్ళరండి, ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళరు.
నేను అదే అడగాలనుకుంటున్నా మీ అందరినీ.